BJP party Nalgonda జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మే 6న నిర్వహించే విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నల్గొండ BJP జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా మిత్రుల సమావేశంలో జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ ముచ్చటగా మూడోసారి గెలుపొంది మోడీ హ్యాట్రిక్ ప్రధానమంత్రి కావాలని చెప్పి యావత్ నల్గొండ ప్రజలకు కోరుకున్న తరుణంలో కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ కూడా నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్ మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. అందులో భాగంగానే మా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మే 6, 2024 సోమవారం మధ్యాహ్నం 3:30కి అవుట్డోర్ స్టేడియంలో జరిగే బహిరంగ సభలో పాల్గొననున్నారు. తర్వాత ఇంకొక మీటింగ్ ఉంటుందన్నారు. ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో 3 బహిరంగ సభలు ఉండబోతాయి. వాటికి సంబంధించి కూడా కేంద్ర స్టార్ క్యాంపెయినర్ పాల్గొననున్నారు. అందులో భాగంగా యోగి ఆదిత్యనాథ్ కూడా వచ్చే అవకాశం ఉన్నదని, ఉమ్మడి జిల్లాకు సంబంధించి మోదీ గారి పర్యటనలో కూడా ఉండొచ్చని, భారతీయ జనతా పార్టీ నల్గొండ పార్లమెంట్ సెగ్మెంటును గెలిపించుకోవాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. నల్గొండ పార్లమెంటు గెలుపును ఎవరు కూడా ఆపలేరని ఈ సందర్భంగా తెలిపారు.
దాదాపు ఇంకా 8 రోజులు ఉంది ఎలక్షన్. 8 రోజులకి ఇప్పటికీ ఒకప్పుడు ఏమీ లేదు భారతీయ జనతా పార్టీ అన్నది ఈరోజు గెలిచింది భారతీయ జనతా పార్టీ అనే కాడికి తీసుకొని వచ్చారు. ఈరోజు ఎక్కడికి పోయినా ఎవరు మాట్లాడినా భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది అనేది నిజం, భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అనేది సత్యం. దానికి భయపడే అందరూ కూడా ఈరోజు రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను వచ్చేటప్పుడు ఇందాకనే హుజూర్నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఏమని చెప్తా ఉన్నారు? మేము డెవలప్ చేస్తాం, అందుకే మీరు రఘువీర్ రెడ్డి కోటేయాలా అన్నారు. 5 సంవత్సరాలు ఎంపీ గుండి 7 సెగ్మెంట్లో ఒక్కసారి కూడా కనపడని ఒక ఆయన ఇన్ఛార్జి గుండి ఎంపీని గెలిపించుకుంటాడంట. ఇది చూడండి ఎట్లుందో, మీరు ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాలు కాంగ్రెస్ ఎంపీగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ ఇన్ఛార్జిగా ఉన్నాడు ఈ కాన్స్టిట్యున్సీకి. ఏమన్నా చేసిండా నల్లగొండకి? ఒక్క రూపాయి ఫండ్ తీసుకొని వచ్చిండా ఇక్కడ నల్లగొండకి? మీరు ఆలోచించండి. మన నల్లగొండ గురించి కానీ నల్లగొండకి సమస్యల గురించి కానీ పార్లమెంట్లో ఒక్కసారైనా మాట్లాడిండా ఆలోచించండి. ఒక్కసారి మాట్లాడి నాకు తెలుసు. అది కూడా పాలమూరు రంగారెడ్డికి అనుమతులు ఉన్నాయా అంటే నిర్మాణాలు అయ్యే వాటిని కానీకుండా చేయడానికి మాట్లాడిండు తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి కోసం మాట్లాడినోడు కాదు, అభివృద్ధి కోసం అడిగినోడు కాదు, చేసినోడు కాదు. అట్లాంటి వాళ్ళు ఈరోజు ఎంతసేపటికి వారసత్వ రాజకీయాల మీద, తండ్రి పేరు చెప్పుకొని, తాతల పేరు చెప్పుకొని కాంగ్రెస్ నిజమైన సంస్కృతి రాహుల్ గాంధీ దగ్గర నుంచి రఘువీర్ దాకా ఎంతసేపటికి మా తాతలు అది చేసిండ్రు, మా నాన్నలు ఇది చేసిండ్రు తప్ప ఏది కూడా మేము ఇది చేస్తాం, మేము ఇది చేయలేస్తాం అని ఒక మాట చెప్పేది లేదు. విలేకరుల సాక్షిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇద్దరు క్యాండిడేట్లు కానీ ముగ్గురు క్యాండిడేట్లు కానీ మనం ఒక క్లోజ్ పత్రికా విలేకరుల సమావేశం పెట్టండి. ఈ నల్లగొండ జిల్లాకి, నల్లగొండ పార్లమెంట్కి మీరేం చేస్తారో చెప్పండి. మనం ముగ్గురం అడుగు మాట్లాడదాం. ఎవరు ఏం చేస్తారు, ఎవరు ఏం చేయలేస్తారు, దాని గురించి మాట్లాడదాం. అంతేగాని సమస్యల అవగాహన లేని, 7 కాన్స్టిట్యున్సీలు ఎక్కడున్నాయో తెలవని, ఈరోజు సడన్గా ఎక్కడో తీసుకొచ్చి పెడితే ఈరోజు వచ్చిన నాయకులకి ఓట్లేయటం నిజంగా మీ ఇంగిత జ్ఞానం మీరు అడగటం అసలు మీకు హక్కు లేదని నేను మాట్లాడుతా ఉన్నా. దాంతోపాటు ఈరోజు ఎక్కడికి పోయినా అంటా ఉన్నారు, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 2 లక్షల మెజారిటీతో గెలుస్తుందని చెప్తా ఉన్నారు. ఇది ఆషామాషి మాట కాదు. అందరూ అనుకోవచ్చు ఇవాళ పోయినసారి నీకు 4% రాలే, ఇవాళ ఒక్కసారి లక్షల మెజారిటీ ఎట్టొస్తుందని. ఎందుకంటే ఈరోజు ఆ వాతావరణం ఉంది. ప్రతి ఒక్కళ్ళు దేశ హితాన్ని కాంక్షించేటోళ్ళు, దేశ అభివృద్ధిని కావాలనుకునేటోళ్ళు, ఈ దేశంలో ఉగ్రవాదం ఉండకూడదు అనుకునేటోళ్ళు, ఈ దేశం ప్రశాంతంగా బతకాలనుకునేటోళ్ళు, దేశాన్ని నిజంగా ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. జేపీ నడ్డా గారు 6వ తారీఖు 3:30 గంటలకి నల్గొండ రాబోతా ఉన్నారు. అందరూ కూడా భారతీయ జనతా పార్టీ అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటా ఉన్నాం. దాంతోపాటు ఇంకా కొంతమంది కూడా జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు ఇక్కడికి రాబోతా ఉన్నారు. అది కాకుండా ఈరోజు ఇంకొకటి కూడా మీ ద్వారా మా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఎండనక వాననక ఈరోజు 47 డిగ్రీల టెంపరేచర్లో ప్రతి ఇంటికి కూడా ఇప్పటిదాకా పోయిన కార్యకర్త ఉన్నాడు అంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త మాత్రమే. ఎందుకంటే అదే చెప్తా ఉంటాం, భారతీయ జనతా పార్టీకి ఊర్లో ఒక్కడుంటే చాలు ఊరు మొత్తం చుట్టేస్తారు అనే విధంగా ఈరోజు నిజంగా ప్రతి ఇంటిని చుట్టి ఎండను కూడా లెక్క చేయకుండా భారతీయ జనతా పార్టీని, ఈ నరేంద్ర మోడీ గారిని అధికారంలో తేయటమే భాగంగా పనిచేస్తున్న మా నాయకులకి, కార్యకర్తలకి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.